నమస్తే, welcome to hmtv digital. ఇటీవల కాలంలో దేశీయ స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ప్రధానంగా చిన్న రీటైల్ ఇన్వెస్టర్లు భారీ మార్కెట్లోకి డబ్బు కుమ్మరిస్తున్నారు. ఈక్విటీలు, డెరివేటివ్స్ వంటి రిస్కీ సాధనాల్లో తమ డబ్బును పెట్టడం ద్వారా వేగంగా రాబడులు పొందాలని ప్రయత్నిస్తున్నారు. అయితే వీటికి కావాల్సింది ముందుగా ఒక బ్రోకరేజ్ సంస్థ నుంచి ట్రేడింగ్ అకౌంట్ తీసుకోవడం. చాలామంది తమ ట్రేడింగ్ అవసరాల కోసం తక్కువ ఖర్చులో సేవలను అందించే డిస్కౌంట్ బ్రోకరేజ్లను ఎంచుకుంటుంటారు. ఈ కేటగిరీలో అతిపెద్ద ఆటగాడు జెరోదా. అయితే తాజాగా కంపెనీలో జరిగిన పెద్ద కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఈ వ్యవహారంలో సిఐడి క్రైమ్ బ్రాంచ్ 15 మంది వ్యక్తులపై కేసు నమోదు చేయడంతో సూరత్లోని ముఖ్యమైన స్టాక్ బ్రోకింగ్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. బ్రోకరేజ్ ప్లాట్ఫామ్లోని ఉద్యోగి నకిలీ డీమ్యాట్ ట్రేడింగ్ ఖాతాలను సృష్టించినట్లు గుర్తించబడింది. ఈ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కిషన్ సోనీని అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వాస్తవానికి సోనీ జెరోధాతో మాజీ వ్యక్తిగత క్లయింట్ అసోసియేట్. ఇతను దాదాపు 2 ఏళ్ల కాలంలో 432 ఖాతాలను తెరిచాడు. ఈ ఖాతాలను తెరవడంలో వ్యక్తులకు సహాయం చేసేందుకు అతను మొదట్లో కమిషన్లు సంపాదించగా చాలా మోసపూరిత ఖాతాలు ఉన్నాయని కంపెనీ తర్వాత గుర్తించడంతో వ్యవహారం పోలీసుల దాకా వెళ్ళింది. స్కామ్లో ఖాతాలను తెరవడానికి నకిలీ పత్రాలను ఉపయోగించడం, సదరు ఖాతాలను నిర్వహించడానికి, వ్యాపార కార్యకలాపాల్లో పాల్గొనడానికి బీహార్కు చెందిన 14 మంది వ్యక్తులు ఇన్వాల్వ్ అయినట్లు దర్యాప్తులో గుర్తించబడింది. అధిక బ్రోకరేజ్ రుసుములను రూపొందించడానికి చిన్న వ్యాపారులు బహుళ ఖాతాలను విస్తరించి మంచుకొండ వర్తకాల ద్వారా సోనీ అతని సలహాదారులు గణనీయమైన మొత్తంలో డబ్బును జేబులో వేసుకున్నారు. ఈ కుంభకోణంలో 2.20 కోట్ల గోల్మాల్ జరిగిందని తేలింది. ఈ మొత్తానికి చెల్లించాల్సిన పన్ను, జీఎస్టీ ఎగవేతతో కలిపి 2.75 కోట్ల మోసం జరిగిందని సిఐడి అధికారులు గుర్తించారు. వాస్తవానికి పెద్ద సంఖ్యలో ఖాతాలు డెబిట్ బ్యాలెన్స్లు ఉన్నాయని ఆడిట్లో గుర్తించిన జెరోదా బ్రోకరేజ్ దానికి సంబంధించిన సదరు ఖాతాదారులను సంప్రదించింది. ఈ క్రమంలో చాలామంది తాము ఎలాంటి ఖాతాను జెరోదా వద్ద తెరవలేదని వెల్లడించడంతో స్కామ్ బయటకు వచ్చింది. ఈ కుంభకోణంలో పాల్గొన్న ఖాతాలు ఒక్కొక్కటి 70,000 నుంచి 72,000 వరకు నష్టపోయాయి. ప్రస్తుతం సిఐడి క్రైమ్ బ్రాంచ్ ఈ కేసును విచారించి నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. దీని ప్రకారం వ్యక్తులు తమ కేవైసీ వివరాలను ఇతరులకు షేర్ చేయడం దుర్వినియోగానికి దారితీసే ప్రమాదాలు ఎత్తిచూపుతుంది. ఇలాంటి స్కామర్లకు కమిషన్ల కోసం వివరాలు అందించడం భవిష్యత్తులో చట్టపరమైన సమస్యలకు దారితీయొచ్చని పోలీసులు హెచ్చరిస్తున్నారు.